హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో white rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. మీరు అనుకోవచ్చు white rice కూడా వీడియో ఏంటి అని. యాక్చువల్గా ఇప్పటి కాలంలో చాలామంది పిల్లలకి రైస్ వండడం రాదండి. చేస్తే ముద్దగానో లేదో గింజ గింజగానో వండుతారు. సో అలాంటి వారి కోసం ఎటువంటి గింజగా కూడా లేదా ముద్దగా కూడా అవ్వకుండా బాగా పలుకు పలుకుగా ఉండే అన్నాన్ని ఎలా వండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం మొదటిగా మనకి కావాల్సిన బియ్యాన్ని నేనైతే 1 గ్లాస్ వేసానండి. చక్కగా బియ్యాన్ని కడిగేసి నీళ్లు పంపుకొని ఇలా 2 లేదా 3 సార్లు కడిగితే సరిపోతుంది. ఎక్కువ సార్లు కడిగామంటే అందులో ఉన్న పోషకాలు వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని చూసుకొని జాగ్రత్తగా తేట పడిన తర్వాత ఆ బియ్యాన్ని పక్కన పెట్టుకుందాం. అందులో ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనేది మరి కాస్త ఎక్కువగానే వేయండి, ఎందుకంటే వాటర్ ఎసురికి పోస్తాం కాబట్టి ఆ ఉప్పు అనేది అందులో పీల్చుకుంటుంది అనమాట. కాబట్టి ఉప్పు ఎక్కువైనా కొంచెం పర్లేదు. తర్వాత ఇప్పుడు అందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. యాక్చువల్గా మీరు అత్తేసురు పెట్టినట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు సరిపోతుంది. లేదు గంజి వంపుకునేదైతే మీరు మీ చేతి వేర్లు ఉంటాయి కదా, పైనుంచి రెండో గీత మునిగి కొంచెం పైకి వచ్చే వరకు నీళ్లు పోసుకోండి. అది ఎన్ని గ్లాసులు బియ్యమైనా పర్లేదు. ఈ కొలతతో మీరు ఎసురు పెట్టుకుంటే సరిపోతుంది, ఈజీగా మనకు కుక్ అవుతుంది. తర్వాత మీరు రైస్ని కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టచ్చు, అన్నం కొంచెం ఒదిగి వస్తుంది. లేదు ఇప్పుడే కుక్ చేసుకోవాలని మీకు అనిపిస్తే గ్యాస్ ఆన్ చేసి రైస్ని పొయ్యి మీద పెట్టుకున్నట్లయితే ఇదిగోండి రైస్ ఒక 50 to 60% cook అయిన తర్వాత మనకి పొంగు వస్తుందన్నమాట. అన్నము పొంగు వచ్చినప్పుడు మనం రైస్ పైన ఉన్న లిడ్ తీసేసి అన్నం సిమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కదుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి. రైస్ అనేది కాస్త ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు రైస్ అనేది ఎలా ఉడుకుతుంది అనేది. ఇలాంటి టైంలో ఇంకొకసారి కలబెట్టేసేసి ఒకసారి మనం రైస్ని చూసినట్లయితే అది ఎంత మాత్రం కుక్ అయిందో మనకు అర్థమవుతుంది. ఒకవేళ 80 to 90% rice cook అయింది, మెత్తగా అయిందని మీకు అనిపిస్తే ఆ రైస్ని మనం ఇందాక లిడ్ని రివర్స్ మూసాం కదా, అలా లిడ్ని క్లోజ్ చేసేసి ఇలా రివర్స్ క్లోజ్ చేసి ఆ గంజంతా వంపుకోవాల్సి ఉంటుంది. అందులో లాస్ట్ 2 to 3 drops గంజి వంపేటప్పుడు ఉంటాయి కదా, అవి ఉంచి చూడండి చుట్టుపక్కల ఉన్న అన్నాన్ని మొత్తం అందులో వేసేసేసి అన్నం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవైపుకి వెళ్ళిపోతుంది కదా, ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసి లిడ్ని కవర్ చేసి ఒక 5 మినిట్స్ నుంచి గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేస్తే పొడి పొడిలాడే అన్నం అనేది రెడీ అయిపోతుందండి. సో ఈనాటి కాలం పిల్లలకి రైస్ వండడం ఎలాగా అని తెలియకపోతే ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేశాను. Thank you for watching.